పరిచర్య చేయడం అంటే నేను చెప్పే మాట, మేము వచ్చేసాము ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు కానీ పితరులు కానీ మనం గమనిస్తే ఈ రోజుల్లో ఇంటర్నెట్ ఉంది, లేకపోతే సోషల్ మీడియా ఉంది, 4 పాయింట్లు తీసుకున్నాం వాక్యం చెప్పామనే విధంగా ఉంటుందని మీరు అనుకుంటొచ్చాము. ఏది చెప్పాలని అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని రాత్రంతా అడుగుతూనే ఉన్నాం, దేవా ఏ వాక్యం చెప్పాలి, ఏ వాక్యం వీరికి ఆదరణకరంగా ఉంటుందని చెప్పి మేము పోరాడగా అప్పుడు ఈ వాక్యం బయటకు వస్తుంది. ఇదేం సిద్ధపాటు కలిగి ఉన్న వాక్యం కాదు. ఏదో 3 పాయింట్లు ఉన్నాయి, 3 పాయింట్లు మనం చెప్పాలి, దీంట్లో ఉన్న ఈ వచన పరంగా దేవుడు ప్రకటన గ్రంథం చెప్పండి. ఆ మొదటి ప్రేమ, ఆ మొదటి రక్షణ, ఆ మొదటి విశ్వాసము దేవుడి రాకడ పర్యంతం వరకు మనం కొనసాగించాలి. ఏ తగ్గింపు అయితే జోషి అయ్య గారు కలిగి ఉన్నారు, అదే తగ్గింపు బిడ్డలుగా మా మీద, మాకంటే ఎక్కువగా మీ మీద ఉంది అనేది మనం గ్రహించాలి. అలాంటి ఆత్మీయ అనుభవంలోకి ఆ మొదటి ప్రేమను ఈరోజు మనం జ్ఞాపకం చేయాలి. We need to remember the first love what God has showered on us. ఎలాంటి పాపపు జీవితాన్ని నుంచి దేవుడు మనల్ని రక్షించాడు, ఎలాంటి కుటుంబ సమస్యల నుంచి దేవుడు రక్షించాడు. నువ్వు ఎంతగా ప్రార్థించావు వివాహం కావాలని, నువ్వు ఎంతగా ప్రార్థించావు నీకు సంతానం కలగాలి, నువ్వు ఎంతగా ప్రార్థించావు నీ అనారోగ్యం ఆరోగ్యంగా మారాలని, అవన్నిటి విషయంలో దేవుడు నీకు సహాయం చేసినప్పుడు నీకు ఉద్దేశమైతుంది, కానీ నీ క్రియలు వేరుగా మాట్లాడుతుంది. నువ్వు చాలా క్రియలు నీ వేరుగా ఉన్నప్పుడు నువ్వు చాలా రిలాక్స్డ్ అయిపోయి పాపపు జీవితానికి, లోకరితమైన జీవితానికి. కానీ దేవుడు అంటున్న మాట, నీ మీద ఒక తప్పు మోయవలసింది ఏంటిదనగా నీ మొదటి ప్రేమని నువ్వు కోల్పోయావు. కానీ దేవుడు అవకాశం ఇచ్చే దేవుడు. దేవుడు అంటున్న మాట చూడండి, అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
ఏం పొందాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి. గొంగలి పిరుగు సీతాకోక చిలుకగా మారాలి అని అంటే రాత్రి రాత్రి జరిగేది కాదు. ఏం జరుగుతుంది? ఒక ప్రక్రియ. ఈరోజు మన జీవితాల్లో మారు మనసు లేకుండా రక్షణ అనే మాట చెప్పుతూ బాప్తిజం తీసుకునే వారు అనేకులు ఉన్నారు. మనొక చెల్లె మాకు ఫోన్ చేసి, క్రైస్తవేతరుని నేను ప్రేమిస్తున్నానండి అన్నాను. అయ్యో అమ్మ అలా కాదు కదా అంటే, లేదండి ఆయన బాప్తిజం తీసుకున్నాడు, ఆయన పేరు కూడా మార్చేశారని. మరి రక్షణ అనుభవం ఉందా అంటే, పెళ్లికి ఇవన్నీ ఏం సంబంధం అంటే బాప్తిజం ఉంటే సరిపోతుంది, ఆ సర్టిఫికేట్ చూపెడితే సరిపోతుంది కదా. నేను ఒక ఆత్మని దేవుడి దగ్గరికి తీసుకొని వస్తున్నాను, నా వైవాహిక జీవితం ముందు కొనసాగుతూ కొనసాగుతూ ఆయన రక్షణలోకి నడిపిస్తానండి అనండి. కరెక్టా? కరెక్టా? ఈరోజు చాలామంది యవన బిడ్డలు ఇక్కడ ఉన్నవారు, తమ్ముడు చెల్లెమని నేను చెప్పే మాట, ఎక్కడైనా రాజీ పడొచ్చేమో కానీ విశ్వాసము దగ్గర దేవుడి నామానికి అపకీర్తి తెచ్చే విధంగా మనం ఎన్నడూ కూడా రాజు. నేను అలా తల్లిదండ్రులతో మాట్లాడాను. నేను అలా తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు అయ్యగారు అమ్మగారు ఇది తప్పు కదండి, మనం కేవలం పెళ్లి కోసం ఎప్పుడు బాప్తిజం తీసుకోకూడదు కదా, ఇలాంటివి చేయడం తప్పు కదా, ఆయనకి మారు మనసు ఉండాలి కదా, ఆయన మనసు మారాలి, ఆయన జీవం కలిగిన దేవుడు అని తెలుసుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి కదా అని అంటే వారు అంటున్న మాట, సంఘంలో పెళ్ళైతే అన్నీ మారిపోతే లేండి అని అంటే.
జరుగుతుందా అలాగా? లేదు, జరగదు. మన జీవితాల్లో మనం గమనించాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎక్కడి నుంచి మనం పడిపోయామో మనం పశ్చాత్తాప పొందాలి. ఈరోజు పశ్చాత్తాప అనుభవం లేకుండా, మారు మనసు అనుభవం లేకుండా, ఒక రిపెంటెన్స్ అనేది మన జీవితాల్లో లేకుండా ఈరోజు మనం క్రైస్తవులుగా మనం చలామణి అయిపోతున్నాం. మనకున్న ఇంట్రెస్ట్ ఏంటిదంటే ఎవడు ఎక్కడ డిబేట్లు చేస్తున్నాడు, ఎక్కడ ఎవరి గురించి విమర్శిస్తున్నారనే ఆలోచనలోనే మనం బ్రతుకుతున్నాం. కానీ వాక్యంలో మనం ఎంతగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఒక భక్తుడు అన్న మాట, ఎవరైతే దేవుడితో ఎక్కువ మాట్లాడతారో వారు మనుషులతో తక్కువ మాట్లాడతారంట. ఎవరైతే దేవుడితో ఎక్కువ మాట్లాడతారో వారు మనుషులతో తక్కువ మాట్లాడతారు. కానీ మనం ఈ రోజుల్లో మనం యూట్యూబ్ మీ ఫోన్లో బ్యాటరీ తీసి ఒక్కసారి మీ యూట్యూబ్ హిస్టరీ లేకపోతే మీ బ్యాటరీ హిస్టరీ చూస్తే ఎన్ని గంటలు ఉంటుంది చెప్పండి? పెద్ద వయసు వారైనా ఎన్ని గంటలు ఉంటుంది చెప్పండి? ఒక 5 నిమిషాలు ఉంటుందా? 10 నిమిషాలా? ఒక్కొక్కరిది వద్దన్న 2-2.5 గంటలు ఉంటుంది రోజంతట్లో. మీ బ్యాటరీ యూసేజ్ అనేది దాస్తే రోజంతట్లో 2. ప్రార్థనా జీవితంలో ఎన్ని గంటలు ఉన్నాయి? ప్రార్థనా జీవితంలో ఎన్ని గంటలు ఉన్నాయి? ఇవి ఈ రోజుల్లో ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది ఏంటి కనుక 10వ భాగం అడుగుతున్నారు క్రైస్తవులు, పాస్టర్లు 10వ భాగం అడుగుతున్నారని. మేము 10వ భాగం అడిగేది సంఘానికో కాదు, మొట్టమొదటిగా మీ 10వ భాగం ప్రతిరోజు దేవుడికి ఇవ్వాలి. ఏంటిదనగా అది సమయం, అది మీ సమయం. Your 10% of time you should give every day to God. ప్రతిరోజు దేవుడికి మీ 10% ఆ సమయాన్ని దేవుడికి అప్పచెప్తే మీ జ్ఞాపకం వస్తుంది, ఎక్కడ పడిపోయామో మీకు తెలుస్తుంది, నేను పశ్చాత్తాప పొందాలని. బిల్లీగ్రామ్ గారు ఒక మాట అన్నారు, ఎప్పుడైతే నీకు పశ్చాత్తాప అనుభవం రాదో, నీ జీవితంలో ఏదైనా తప్పు చేస్తున్నావు అనే అనుభవం నీకు లేదు అన్నప్పుడు దేవుడి సన్నిధి నుంచి నువ్వు దూరం అయ్యావు అనే మాట బిల్లీగ్రామ్ గారు అన్నమాట. ఎస్, ఎప్పుడైతే మనం తిడుతున్నాం, ఎప్పుడైతే కొడుతున్నాం, ఎప్పుడైతే వ్యసనాలకు అలవాటు అయ్యాం, ఏ బోధలు పడితే ఆ బోధలు మనం వినేసి దానికి అనుగుణంగా జీవిస్తున్నాం, మనకు ఒక గద్దింపు కలగనప్పుడు మన హృదయంలో సేవకుడు అన్న మాట దేవుడి సన్నిధి నుంచి నువ్వు దూరంగా ఉన్నావు అనే మాట. ఈరోజు నేను చెప్పే మాట, నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వు పశ్చాత్తాపపడాలి. You need to repent. రాత్రి రాత్రి మారకపోవచ్చు, కానీ నీ మార్పు అనేకుల జీవితాల్లో రక్షణ తేనుగాక. నీ జీవితాల్లో నీ మాటలు, నీ స్వభావాలు, నీ ఆలోచన విధానం, నీ జీవితంలో నీ నడవడిక అనేకుల జీవితాల్లో మార్పు తెచ్చే విధంగా దేవుడు నిన్ను నడిపించునుగాక. ఒక సంఘానికి దేవుడు అంటున్నమాట, ధనవంతంగా ఉన్న సంఘం, ఆ ప్రాంతంలో ఎంతో ధనం కలిగిన ఉన్న సంఘం, ఎఫెసీ సంఘంతో దేవుడు అంటున్నమాట, నువ్వు జ్ఞాపకం చేసుకో, ఎక్కడ పడిపోయావు, నువ్వు పశ్చాత్తాపను పడాలి. You need to repent. యేసుక్రీస్తు సువార్త సభలు దేని కొరకు? కాచి కాపాడు. కాబట్టి మనం రక్షణ పొందాలి, మనం మారు మనసు పొందాలి, మన జీవితాల పశ్చాత్తాప అనుభవంలోకి మనం రావాలి. గొంగల పురుగు లాంటి జీవితము సీతాకోక చిలుకులాగా మారాలనే ఉద్దేశంతోనే కూడికలు పెట్టబడుతున్నాయి. మన జీవితాలు ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి.